నమస్తే అన్న.
నమస్తే అన్న.
దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె చేయడానికి కారణం ఏందన్న డ్రైవర్స్ అందరూ?
ఇవాళ ola uber rapido సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి మీద రేట్ ఇష్యూస్ మీద పోరాడటానికైతే ఇవాళ డ్రైవర్లందరూ రోడ్ మీదకి ఎక్కాల్సిన అవసరం వచ్చింది. ఎందుకనగా ఇవాళ మనం చూసుకున్నట్లయితే అంతకన్నా ముందు 2012లో రేట్ ఇష్యూస్ కాదు, ఈ రేట్ ఇష్యూస్ అనేది పెరిగింది. అప్పట్లో 17 రూపాయలు ఇచ్చారు. ఇప్పటికి మ్యాక్సిమం చూసుకున్నట్లయితే అప్పుడు 36 రూపాయలు ఉండే డీజిల్, పెట్రోల్ డీజిల్ వచ్చేసి 26 ఉండే, ఇప్పుడు 100 రూపాయలు అయిపోయింది. అయినప్పుడు 25 రూపాయల రేట్ ఇష్యూస్ మాకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు పెంచకపోవడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యం ఉంది. ఇదే గవర్నమెంట్ వాళ్ళు కమిషన్ తీసుకోకుండా ఈ డ్రైవర్లకు ప్రయోజనం పొందాలనే ఉద్దేశం మీద ముందడుగు వేసింటే ఇవాళ మాకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చేవి కావు. ఇవి మనం అనుకున్నట్లయితే ఇంతమంది ఆటో డ్రైవర్లు ఇక్కడ సిటీలో ఉండడానికి కారణం ఏంది? సిటీ విస్తీర్ణం అనేది పెరిగిపోయింది. అంతకన్నా ముందు విస్తీర్ణం లేదు, ఆ ఇచ్చిన రేట్ ఇష్యూస్కి నడిచిపోయినాయి. ఇప్పుడు లక్షల బండ్లు ఉన్నాయి. లక్షల బండ్లు ఉన్నందుకు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉండాలంటే గవర్నమెంట్ సహకరించాలి. ఇవాళ ola uber rapido government ఎక్కడో యూఎస్వి ఆ సంస్థలకు మనం అనుకూలంగా ఉండే బదులు గవర్నమెంట్ ఒక యాప్ తెచ్చిపెట్టింటే బాగుండనే ఉద్దేశం ఇక్కడ డ్రైవర్లకు ఉంది. కానీ వాళ్ళు తెచ్చిన అదే పరిస్థితి ఉంది. మాకు రేట్ ఇష్యూ అనేది పెరిగిపోతే ఇలాంటి సమస్యలు రావు. ఇంకొకటి, బైక్ వాళ్ళకు మేము వ్యతిరేకంగా లేము. వాళ్ళు ఉండడం వలన ఆటోకి ఏవైతే గిరాకులు ఉన్నాయో అవి మాకు మైనస్ అయిపోతున్నాయి. వాళ్ళు ఎల్లో కలర్ నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో అవి తీసుకొని నడుపుకోవచ్చు. రేట్ ఇష్యూస్ పెరిగితే అన్ని ఇక్కడ సిటీలో ఉన్న అన్ని వెహికల్స్ నడుపుకుంటాయి. ఇప్పుడు ఆల్ ఇండియా ఓవర్లో జంతర్ మంతర్ అనే యూనియన్ అవి చాలా పెద్దవి, అవే ముందడుగు వేసినాయి. ఎందుకు వేసినాయి అంటే మన ఇండియా మొత్తానికి ఎఫెక్ట్ పడుతుంది. ఇవాళ మనం 6 నుంచి 12 గంటల వరకు ఏదైతే స్ట్రైక్ పెట్టుకుంటున్నామో కొన్ని వేల లక్షల కోట్ల వాళ్ళకి లాస్ అవుతుంది, సేల్స్ అనేవి తగ్గిపోతాయి. ఆ ఉద్దేశపూర్వకంగానే మనకు హెల్ప్ అవుతారనే ఉద్దేశం మీద మనం రోడ్కి ఎక్కాల్సిన అవసరం వచ్చింది. ఈ ola uber rapido సంస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు మనము తీసుకున్న మన నిర్ణయం ప్రకారం మనల్ని తొక్కి పడేస్తుర్రు. కాబట్టి ఇక్కడ ఉన్న డ్రైవర్లు మనం ఆలోచించాల్సింది, ఇవాళ మనము తెలియకుండానో తెలుసో చేశాము, మ్యాక్సిమం పబ్లిక్కి ఎవరికి తెలియదు బ్రదర్స్. మనం ముందడుగు ఈ ఒక్క స్ట్రైక్ వలన మనం అయితే ముందడుగు వేయలేము. ఇలాంటివి చాలా రోజులు వస్తాయి, వారాలు రావచ్చు, నెలలు రావచ్చు. స్ట్రైక్ చేసి మన డ్రైవర్లందరూ ఇంట్లో కూర్చొనన్నా లేదంటే రోడ్ల మీద దిగన నిరసనకు మనం దిగితే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇవాళ మనం కాకపోయినా మనకుంటూ చాలామంది డ్రైవర్లు బాగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ చాలా ఉద్దేశపూర్వకంగా మనం ఈ ముందడుగు వేసాం కాబట్టి చాలా ఇది కాలేదు. ప్రతి ఒక్కరూ సహకరించాలి. డ్రైవర్ అన్నలు ఈ ఒక్క డ్రైవర్ కాదు, ఆటో కానీ బైక్ కానీ క్యాబ్స్ డ్రైవర్స్ కానీ ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఇప్పుడు ఇవాళ కాకుండా ఇప్పుడు రేపు 12కి కూడా సమ్మె ఉంది. అదే ఉద్దేశపూర్వకంగా ఇలాంటి సమ్మెలు చాలా జరగవచ్చు, జరగపోయే అవకాశాలు ఉన్నాయి. రేట్ ఇష్యూస్ ఎప్పుడైతే పెరగాలనుకుంటున్నామో అప్పటి వరకు మనం పోరాటం చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ డ్రైవర్లు సహకరించాలి. అదే విధంగా ఇప్పుడు ఢిల్లీ చూసుకున్నట్లయితే, చెన్నై తీసుకున్నట్లయితే, కర్ణాటక, ముంబై వీళ్ళు పోరాడినందుకు ఇప్పటికీ మనకు 6-7 రూపాయల పెరిగే అవకాశం పెరిగింది. ఆల్రెడీ పెరిగే అవకాశాలు కాదు, పెరిగింది. కాబట్టి మనం కూడా పోరాడదాం. మనం ఒక 25 రూపాయలు వచ్చే అవకాశం వచ్చినట్టయితే మనం కూడా ఏదైనా పని చేసుకొని బతికే అవకాశం ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ రావు, మనం ఈ రోడ్డు మీద ఎక్కాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ఇదే డ్రైవర్లు మనకు సహకరించి ముందడుగేస్తారని నేను ఒక విన్నపం అంటున్నాను. జై డ్రైవర్ అన్న.
ఓకే అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే
ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం ద్వారా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల పైన ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎట్లా అనిపిస్తుంది?
అన్న? ప్రభావం అనేది ఏం లేదన్న, పొట్టగొట్టిండ్రు అందరికీ. ఈ ఫ్రీ బస్ వల్ల ఎవడన్నా అన్యాయమైనంటే అది ఖచ్చితంగా ఆటో డ్రైవర్ అన్న. ఈ ఫ్రీ బస్ అనేది మంచి స్కీమ్ అన్న, నేను కాదనను. కానీ ఈ స్కీమ్ వల్ల ఆటో డ్రైవర్ల పల్లెటూరులో నడిపించుకునే ఆటో డ్రైవర్ కూడా పట్నం వరకు వచ్చిండు. తన కన్నతల్లి లాంటి పల్లెటూరు నిడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చిండు. హైదరాబాద్ కూడా కన్నతల్లి కంటే గొప్పది, నేను కాదనను. కానీ ఈ ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత చాలామంది ఆటో డ్రైవర్లకు అన్యాయం అయితే జరిగిందన్న. ఈ ఫ్రీ బస్సు పెట్టే కాన్సెప్ట్ వేరే విధంగా పెడితే మాకు ఈరోజు ఈ పరిస్థితులు వచ్చేటివి కావు. అదే ఎట్లా పెట్టాలంటే వికలాంగులకి కానీ స్టూడెంట్స్కి పెడితే ఇంకా బాగున్నాయి. వికలాంగుల స్టూడెంట్స్కి ఇప్పుడు స్టూడెంట్స్కి ఓన్లీ లేడీస్కి ఉందన్న, అట్లా కాదు. అదే 1 క్లాస్ నుంచి డిగ్రీ పీజీ చేసినంత వరకు స్టూడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ ఫ్రీ బస్సు పెడితే చాలా బాగుండన్న. దీంట్లో 10th 7th 8th చదివే వాళ్ళకి చక్కగా బస్సులే లేవన్న. మా ఊళ్ళో ముజీద్పూర్ నుంచి అనంతసాగర్ బస్సు ఉంటుందన్న. ఒక్క బస్సులో 200 నుంచి 300 మంది ఎక్కుతారు. ఆ బస్సు ఇట్లా క్రాస్ అవుతుంది. ఆ డ్రైవర్కి మొక్కాలే ముందుగా. అంతమందిని ఎంత జాగ్రత్త తీసుకోపోతాడో మాకే అర్థం కాదు. అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందన్న? అదే వాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టి వాళ్ళకి కరెక్ట్ స్పేస్ ఇస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. అదే కాకుండా మేము ఓట్ల కోసము అనేసి పిల్లలకు ఓట్లు లేవు కాబట్టి పిల్లలకు ఫ్రీ బస్సు పెట్టాలి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి. అదే లేడీస్కి ఇక్కడ ఓట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి పెట్టేసి ఏదో మేము రాజకీయం చేసేసుకుంటాము, మేము గెలుస్తాము అనుకున్నారు. కానీ అందరి వల్ల ఆటో డ్రైవర్ అయితే పొట్టగొట్టడం జరిగింది. ఇది ఎట్లా మీరు మమ్మల్ని నాశనం చేసేసారు. ఏ మేము సావులు కదా ఉన్నాయి. ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి తెలంగాణలో ఇప్పటి వరకు 242 మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయారు. వాళ్ళ కుటుంబానికి మీరేం రెస్పాన్స్ చెప్పగలుగుతారు? వాళ్ళ కుటుంబాలకు మీరు ఎన్ని స్కీములు పెట్టేసి వాళ్ళ కుటుంబాలకు ఏం చేసారు? అసెంబ్లీ దగ్గర ఆటో వండి పెడితే కూడా లేదు కావాలని అంటి పెట్టేసారు అని చెప్పేసారు. ఏదైనా కప్పుకొని వెళ్ళిపోతున్నారు కానీ ఆటో డ్రైవర్లకు ఏం హెల్ప్ అయితే చేయడం లేదు. మీరు 12,000 ఇస్తామన్నారు, 12,000 ఇవ్వలేరు. ఆ 12,000 ఇవ్వకున్నా సరే కానీ ఇవి ఫ్రీ బస్ అనేది ఇవ్వండి, లేకపోతే స్టూడెంట్స్కు పెట్టండి, బాగుంటుంది. ఇంకోటి ఆడవాళ్ళ కాదు మగవాళ్ళ కూడా స్టూడెంట్స్కి పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కరికి మీరు ఛార్జీలు ఫ్రీ బస్ పెట్టినాక ఛార్జీలు చాలా పెరిగినాయి. మా పరిగికి ఒకప్పుడు 16 రూపాయలు ఉంటే ఇప్పుడు 36 రూపాయలు అయింది. ఒక స్టూడెంట్స్ రోజు అప్ అండ్ డౌన్ చేయాలంటే నెలకి ఎన్ని రూపాయలు అవుతాయి, సంవత్సరానికి ఎన్ని రూపాయలు అవుతాయి? ఒకసారి ఆలోచన చేసి స్టూడెంట్స్ కూడా ఫ్రీ బస్సు పెడితే బాగుంటుంది. అదేవిధంగా మాకు మీరు ఎట్లా అన్యాయం చేశారు కాబట్టి అన్యాయం చేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు క్యాబ్ తీసుకొచ్చి వెల్ఫేర్ బోర్డు తీసుకొచ్చి ఆటో డ్రైవర్లకు రేట్ అయితే చాలా తక్కువ ఉందన్న, 11 రూపాయలు ఉంది. ఆ 11 రూపాయలు తీసేసి 22 రూపాయలన్నా లేకపోతే 20 రూపాయలన్నా కలెక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆటో డ్రైవర్లకు ఒక స్వేచ్ఛ అనేది ఇవ్వాలి, సేఫ్టీ సెక్యూరిటీ అనేది కల్పించాలి. డ్రైవర్లకు గాను కస్టమర్స్ ఇద్దరికి సేఫ్టీ సెక్యూరిటీ కల్పించి మీరు ఒక యాప్ తీసుకొచ్చి ఒక రైడ్కి ఫర్ రైడ్కి రూపాయి 2 రూపాయలు కట్ చేసి ఒక ఆటో డ్రైవర్కి ఏమైనా అన్యాయం జరిగితే ఆటో డ్రైవర్కి వాళ్ళ కుటుంబానికి దాదాపు 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ బీమా కల్పిస్తే చాలా బాగుంటుంది అన్న. ఇంకా ఓలా
అన్న, ola uber rapido లేనప్పుడు ఒకప్పుడు డ్రైవర్ల పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అన్న ఇప్పుడు చాలా బాగుందన్న. మేము స్టాండ్ పెట్టుకున్నాం, విభజన చేసుకున్నాం, అందరూ స్వేచ్ఛ బతికేది. ఒకవేళ మా ఇంట్లో బియ్యం లేకపోతే కూడా ఒక గంట సేపు పోయి 200 150 చేసుకొచ్చుకొని ఇంట్లో కాలం గడిపేది.
ఇప్పుడు పొద్దుంతా చేస్తే ఎంత వస్తున్నాయి?
ఇప్పుడు పొద్దున్న వేస్తే ఆటో కిరాయి 400 తీసేయాలి, గ్యాస్ 500 తీసేయాలి, వీళ్ళ కమిషన్ తీసేయాలి, మా ఇంజన్ ఖర్చు ఆయిల్ ఖర్చు మొత్తం తీసేస్తే దాదాపు 400 నుంచి 300 మిగులుతున్నాయి అన్న. ఒకప్పుడు 600-700 మిగులుతూనే స్వేచ్ఛగా బతికేటోళ్ళం. ఇప్పుడు ఆ స్వేచ్ఛ అనేది లేదు. పర్మిషన్ తీసుకోవాలంటే కూడా మాకు పర్మిషన్ సహకరిస్తలే. ఇంతకుముందు మమ్మల్ని అందరినీ ఆలోచన చేశారు, కానీ మేమేం చెప్తున్నామంటే మా స్వేచ్ఛ అడ్డుకోవడానికి మీకు ఎట్లాంటి అధికారం లేదు. మాకు కల్పించే ధరలు మాకు కల్పిస్తే మేమెందుకు రోడ్లు ఎక్కుతాం, మేమెందుకు బాధపడతాం?
సంవత్సరం సంవత్సరము ఆటో మీటరు చేపించుకునేది.
ఇంతమంది మీ ఆటో.
ఇప్పుడు ఆటో మీటరే బంద్ అయిపోయినది. ఆటో మీటర్ సంవత్సరానికి పెంచినుంటే మాకు పర్ కిలోమీటర్ కూడా ఆటో కిరాయి పెరుగుతుండే మీటర్ చేపించుకున్నందుకు. ఈ ola uber rapido నుంచి ఎప్పుడు వచ్చిందో ఆటో మీటర్ కానీ ఏది కానీ అడగడం లేదు, చేయడం లేదు. మాకు ఒక్కటే డిమాండ్, మాకు రేటింగ్ పెంచాలి. పర్ కిలోమీటర్కి 20 రూపీస్ ఇస్తే మాత్రము చాలా సంతోషంగా బతుకుతాం. నెలకి ఈఎంఐలు కానీ చిట్టీలు కానీ కట్టలేకపోతున్నాము, జీవ ఆధారము మేము చేయలేకపోతున్నాం మేము. అట్లాంటిది ఫ్రీ పథకములు ఎందుకు తీసుకొని వచ్చిండు? స్కూల్ ఫీజులు పెరిగినాయి, కాలేజ్ ఫీజులు పెరిగినాయి. అలాంటివి ఏమైనా తక్కువ చేయాలి. ఫ్రీ పథకాలు ఎడ్యుకేషన్కి ఏమైనా చేసినుండే మన చాలా బాగుపడుతుండే. అట్లాంటి ఫ్రీ పథకాలు తీసుకొని వచ్చి ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మేము ఆటో డ్రైవర్లే కానీ మేము చాలా లాస్ అయిపోతున్నాం.
ఓకే అన్న, ఇంట్లో ఆర్థికంగా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఇట్లా చేయడం వల్ల?
మేము ఆటో కిస్తీ కట్టుకోలేకపోతున్నాం. నెలకు వచ్చేసి 9,000 10,000 ఆటో ఫైనాన్స్ అన్న. ఆ ఫైనాన్స్ తీయలేక మేము ఆటో ఇల్లు పరిస్థితి చాలా అయింది, చాలా జిగాప అయింది. అది హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఏ ఆరోగ్యంగా ఏమైనా వచ్చినా కానీ కూడా ఏం చూపెట్టలేకపోతున్నాం, మేము చేయలేకపోతున్నాం. మేము ఆటో కిరాయి కట్టుకొని గ్యాస్ తీయంగా మేము ఏం చేయలేకపోతున్నాం మేము దానికి.
ఓకే అన్న, నమస్తే అన్న.
మేల్కో ఆటో డ్రైవర్ అనే టీంకి వెళ్ళి వెంకట్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఉన్న ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లుందంటే ఈ ola uber rapido మరి ఘోరంగా రేట్లు ఇస్తున్నారు. అసలు రోజు నడపాలంటే కన్నీళ్ళు వస్తున్నాయి. అసలు ఇప్పటికీ కూడా నా పిల్లల ఫీజులు కూడా కట్టలేకపోతున్నా, కనీసం ఇంటి రెంట్లు కట్టలేకపోతున్నా. ఈ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి మేము కనిపిస్తలేమా ఆటో డ్రైవర్లను? ఓట్లకైతే వస్తావు, అడుగుతావు, చేస్తావు, గెలిచిన తర్వాత నువ్వు అట్లా తిరుగుతావు. ఇప్పుడు తెలంగాణ ఆటో డ్రైవర్స్ ఒక్కటి అయ్యి రాబోయే రోజుల్లో నేను గుణపాఠం అయితే చెప్తాము. మా మీటర్ రేట్ అయితే పెంచుతారా లేదా, లేదంటే ఈడ మన బంజారాహిల్స్ మీ ఇంటి దగ్గర వస్తాం, అందరు ఆటో డ్రైవర్లు వచ్చి మీ ఇంటికాడ కూర్చుంటాం, ధర్నా చేస్తాము. నువ్వు రేట్లు పెంచే వరకు మేము అక్కడ నుంచి అట్లా బండ్లు తీయము. ఇదే నా వివాదము. ఖచ్చితంగా అయితే ఈ రేట్లు పెంచాలన్నా, రేట్లు లేనిది ఆటో డ్రైవరు చాలా ప్రాబ్లం అయిపోతుంది మొత్తం వల్ల.
ఇక్కడ కూడా అరెస్ట్ చేసిరని చెప్తా ఉన్నారు కదా.
ఇప్పుడు ఇక్కడ మేము ఉంటే మాదాపూర్ సార్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తే తీసుకుపోయి తీసుకెళ్లారు.
మాదాపూర్ అరెస్ట్.
మళ్ళీ మాట్లాడి వచ్చేసినాం, అయిపోయింది అక్కడ. అది ఒకటి
మాకు ఒకటే డిమాండ్ అన్న, మాకు ola uber తీసేస్తారా, ఆటో మీటర్ పెడతారా, లేకపోతే మా మీటర్ ఆటో మీటర్ తీసేసి మాకు రేట్లు పెంచుతారా, అదొక్కటి కావాలన్న. లేకపోతే ట్యాక్సీ ప్లేట్లు పెట్టమాను, ట్యాక్సీ ప్లేట్ వేసి పెట్టేసుకొని 1,00,000 రూపాయల బండికి 1,00,000 రూపాయల బండి కొనుక్కొని వాడు కూడా దందా చేసుకున్న ఓన్ ప్లేట్ తీసుకొని మేము 7 లక్షలు తీసుకొని ఆల్రౌండ్గా మేము ఫైనాన్స్ గిన్నెస్ కట్టుకుంటే 7 లక్షల రూపాయలు అవుతుంది మాకు ఒక బండి తీసుకోవాలని అని అంటే 1,00,000 రూపాయల బండికి అయినా కానీ అదే కిరాయి ఇస్తున్నాడు, ఆటోకి అయినా కానీ కూడా అదే ola uber రేటింగ్ అదే ఇస్తున్నాడు. దానికి ఏం న్యాయం అవుతుంది చెప్పండి? దీనికి 300 చూపెడితే దానికి 290 రూపాయలు చూపెడితే 10 రూపాయలు డిఫరెంట్ ఆటోకు. దానికి 7 లక్షల బండి ఎక్కడ, 1 లక్ష రూపాయల బండి ఎక్కడ చెప్పండి? ఓన్ ప్లేట్ ఎవరు తీసుకొచ్చి ola uber rapido ఎవరు పెట్టమని చెప్పిండ్రు?
ఇప్పుడు బైక్ ట్యాక్సీల వల్ల కూడా మీకు చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అయిపోతున్నది. ప్రతి ఒక్క స్టేట్ వచ్చి నడిపిస్తున్నాడు. ఇదే తెలంగాణలో పక్క స్టేట్లో ఆటో నడిపిస్తే తరిమి తరిమి కొట్టి పంపిస్తారు. ఇక ఎక్కడ మీకు వచ్చి పర్మిషన్ తీసుకొని ఇక్కడ వచ్చి ఎట్లా నడిపిస్తున్నారు అని చెప్పేసి అని తరిమి తరిమి కొడతారు. ఇక్కడ ఏంటంటే ఎవరు పట్టించుకోలేక ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి అని ఇక్కడ స్వేచ్ఛగా వచ్చి నడిపించుకొని పోతున్నారు. ఇక్కడ
కస్టమర్లకు ఈ మైనస్ చేసుకోవడానికి 10-20 రూపాయలు మైనస్ చేసుకోవడానికి ఇట్లా ఇస్తున్నాం.
ఎక్కువ చేసుకోవడానికి తక్కువ చేసుకోవడానికి ఉంటున్నారు.
ఒక్కొక్క కస్టమరు 1,00,000 రూపాయలు 2 లక్షల జీతాలు ఉంటాయి, విల్లాలు ఉంటారు ఒక్కొక్కరు. వాళ్ళకి 60-70 రూపాయలు ఇస్తే ఏం లాభం అని చెప్పి ఒక ఆటో డ్రైవర్కి ఏం మిలుగుతుందని వానికి బెనిఫిట్ చేస్తున్నాడు ఈ రాపిడోడు. ఈ దొంగ నాకొడుకు ola uber rapido వాళ్ళు ఇలా అందరినీ తీసేస్తుందనే ఆటో డ్రైవర్ మంచిగా ప్రశాంతంగా బతుకుతాడు.
మేము అడిగినామా?
లేదంటే గవర్నమెంట్కి వెళ్ళి ఒక యాప్ తీసుకొని వస్తే మా బెనిఫిట్ అయిపోతుంది. మరి దారుణమైన పరిస్థితి ఆటో డ్రైవర్లు.
బిల్ చేయాలంటే మేనేజ్మెంట్ చేయాలి. ఫస్ట్ బిల్ మేనేజ్మెంట్ సెట్ చేసిన తర్వాతనే బిల్. 2 లక్షల ఆటో, 3 లక్షల ఆటో, దీన్ని బిల్ సెట్ చేసుకోవాలంటే మేము సెట్ చేసుకోవాలి, లేదా గవర్నమెంట్ సెట్ చేసింది, గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి వెహికల్ గవర్నమెంట్ రోడ్లు వేస్తుంది కాబట్టి గవర్నమెంట్ సెట్ చేస్తుంది అనుకో.
మితిమంగా కనీసం ఒక కిలోమీటర్కి 20 రూపాయలు ఉన్నా ఈ ట్రాఫిక్ ఈ వెన్నుపూస గుంజుతుంది సార్, వెన్నుపూస గుంజుతుంది. మా పరిస్థితులు పట్టించుకునే నాదులు లేడు. రెండోది, నువ్వు ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక ప్రతి ఒక్క బైక్ వచ్చి హైదరాబాద్లో నడుపుతుంది. గుంతలున్నా గుట్టలున్నా వానికి ఏదో విల్లా ఉంటుంది, ఎక్కడనో విల్లా ఉంటుంది, అయినా ఎంప్లాయీస్ జీతం వస్తుంది.
ఎవరు పర్మిషన్ ఇస్తారు? పక్క స్టేట్ వస్తుంది, ఇక్కడ వచ్చి పర్మిషన్ ఇవ్వమని.
నీవు వానికి ఏడవైనా బరాబరిగా కరెక్ట్గా క్లారిటీగా బజాజ్ సివిల్ స్కోర్ ఉంటుంది, ఒక ఏదైనా లోన్స్ ఇస్తుంది. కానీ ఒక ఆటో డ్రైవర్ సివిల్ స్కోర్ చూస్తే మైనస్లు ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఈఎంఐ డ్యూలు ఉంటాయి, ఎందుకంటే దీనిలో ఈఎంఐ డ్యూలు ఉంటుంది. మా ఫొట్టలే నడవలేకపోతున్నాయి సార్. దయచేసి మీరు దిగొచ్చి ఒక యాప్ తీసుకొచ్చి ఈ ట్యాక్సీ ప్లేట్ వెహికల్స్ బైక్స్ ఇచ్చి రేటింగ్ పెంచి మాకు మీటర్ సెట్ చేస్తారా, లేదు అదే బైక్ ట్యాక్సీలు పెడతారా, ఎట్లా చేస్తారో మాకు దారి చూపించండి.
మాకేం బాధ లేదన్న, రేటింగ్ ఒక్కటి పెంచమని చెప్పేసాను అంతే, అంతే. రేటింగ్
లేదంటారా ఈరోజు శనివారం ట్రాఫిక్ తక్కువ ఉంది, కానీ మిగతా వచ్చే రోజుల్లో సోమవారం కానీ దిగినామనుకో, రోడ్ల పైనకి వచ్చి బైఠాయించినామనుకో చూసుకో ఖబర్దార్ రేవంత్ రెడ్డి జై రేవంత్ రెడ్డి కాదు, తర్వాత జిందాబాద్ కూడా కొట్టం, బిందాబాద్ కూడా కొట్టం, తట్టాబుట్టా వేసుకొని చలో కాంగ్రెస్ అనుకుంటా వెళ్ళిపోతూనే ఉంటారు. తట్టాబుట్ట రేవంత్ రెడ్డి.
ఒక నిమిషం ఇక్కడ చూడండి అన్న. బైకుల స్కూటీ మీద ఒక్కరికే ఉంటుంది, ఆటోలో ముగ్గురు ఎక్కడానికి ఆప్షన్ ఉంటుంది అన్న. ఇక్కడ చూడండి అన్న, ఒకసారి జూమ్ చేసుకోండి. స్కూటీకి ఎంత, ఆటోకి ఎంత?
స్కూటీకి 251 ఉంది, ఆటోకి 219 ఉంది.
ఆటోకి ఎంత ఉందన్న?
దానికి దీనికి ఎంత తేడా?
అరే బోసిడికే ర్యాపిడో నువ్వు వైట్ ప్లేట్ బండికి 251 ఇచ్చి ట్యాక్స్ ప్లేట్ బండికి ముగ్గురు ఎక్కే బండికి 219 రూపాయలు ఇస్తున్నాడు అన్న.
20 రూపాయలు.
ఒక్క పర్సన్కి ఏమో 250 రూపాయలు ఇచ్చి 250 రూపాయలు ఇచ్చి, ఇంకోటి ola uber rapido అన్నీ అంతే దొంగ కంపెనీలు అన్నీ.
ఇదే కాదన్న, ఓలా ర్యాపిడో కూడా అంతనే సేమ్. ఒక్కటి పెట్టకన్నా ఓలా ఊబర్ కూడా అంతలోనే ఉందని.
ఒక ఆటో డ్రైవర్ పొట్టగొట్టుకం కాదనేది ఎవరికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నావు?
ఆటోలో ఒకటి పెడతా, ఆనక ఒకటి
మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? వానికి స్కూటీ వానికి 50 రూపాయలు 100 రూపాయలు పోతుంది, మరి మాకెంత పోతుంది? మాకెంత ట్రాఫిక్ ఉంటుంది? ట్రాఫిక్లో ఎంత పొక్కలు కూడా నువ్వు వెళ్ళిపోతావు, మేము వెళ్ళిపోలేమే. ఇదే ఈ ట్రాఫిక్ మేము ఒక ఈ రైడ్ తీసుకుంటే దాదాపు గంట నుంచి గంటన్నర పడుతుంది అన్న. మాకు దాదాపు 120 నుంచి 130 రూపాయలు ఆయిలే పోతుంది, గ్యాసే పోతుంది. ఏం మిగులుతాయని ఈడ 90 నుంచి 100 రూపాయలు మిగులుతాయి. స్కూటీ వానికి రిఫరెన్స్ ఇస్తున్నా, మాకు ఇస్తున్నా, ఎట్లా బతకాలో చెప్పాలన్న.
గంట గంటన్నర.
3 సంవత్సరాల నుంచి ఇట్లా స్ట్రగుల్ అయ్యా ఈ రోజు దిగినామన్న. ఒక్క రోజు ఒక గంట దేశవ్యాప్తంగా దిగుతేనే అల్ల కొల్లలమైంది. ఆటో డ్రైవర్లము, క్యాబ్ డ్రైవర్లము, బూట్స్ వెహికల్స్, ఆన్లైన్ సంస్థలు ఏవైతున్నాయో స్విగ్గీ, జొమాటో, పోటర్ ఇవన్నీ ఒకసారి కలిసి ఒక దగ్గర మీద కూర్చున్నామనుకో ఎంత కఠినంగా ఉంటుందో ఆలోచన చేయనన్నా. ఈ దేశంలో జై జవాన్ జై కిసాన్ అని అంటామన్నా, జై డ్రైవర్ అనే కూడా అనాలన్నా. ఎందుకంటే వీళ్ళ ఇద్దరికి చాలా ఇంపార్టెంట్ ఉంది. వీళ్ళతో పాటు మేము డ్రైవర్లం కూడా లేకపోతే దేశం మొత్తం అల్లా కల్లోలం అవుతుంది అన్న. కాబట్టి చెప్తున్నా, డ్రైవర్లకు సహకరించి రేట్లు పెంచుతారా పెంచారా? ఖబర్దార్ రాపిడో.